Hello friends, welcome back to another mini vlog. Lingaa movie చూసారా రజనీకాంత్ది? అది డ్యామ్ గురించి కదా మూవీ అంతా. సో ఆ డ్యామ్ చూడడానికి అయితే వెళ్తున్నాము. మీకు కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. మున్నార్లో సెకండ్ డే అన్నమాట. ఎర్లీ మార్నింగ్ వ్యూ పాయింట్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇది ఫుల్ గా ఫారెస్ట్ ఏరియా కాబట్టి నార్మల్ వెహికల్స్ కి ఎలా ఉండదంట. ఆ వెహికల్స్ కూడా ఓన్లీ జీప్సే. చాలా ఘాట్ రోడ్స్ అలా ఉన్నాయి కాబట్టి ఆ వెహికల్స్ లో అయితేనే సేఫ్ గా వెళ్ళగలమని చెప్పారు. సో ఇంకా అందుకని ఒక వెహికల్ అయితే మాట్లాడుకున్నాము. ఇంకా మేమైతే వెళ్తున్నాము. టోటల్ ఫైవ్ వ్యూ పాయింట్స్ అయితే చూసాము. ఇవన్నీ కూడా నేను ఒక చిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను ఆ టూ డేస్ బ్యాక్. మీరు కావాలి అంటే కనుక ఈ వీడియోకి ట్యాగ్ చేస్తాను చూడండి. So early morning sunset view కోసం అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి లైట్ గా వర్షం పడుతూ ఉంది. ఆ వ్యూ అంత కనిపించలేదు అని చెప్పి ఇంకా డ్యామ్ చూడడానికి అయితే వచ్చాము. ఇది లింగా మూవీలో ఉన్న డ్యామ్. సో లింగా మూవీలో ఉన్నంత పెద్దగా అయితే ఏం లేదు, చిన్న డ్యామే, కానీ మూవీలో కంటే కూడా చాలా బాగుంది. డ్యామ్ కి ఒక సైడ్ ఉన్న వ్యూ పాయింట్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో. చాలా ప్లెజెంట్ గా, పొల్యూషన్ లేకుండా, ఫ్రెష్ ఎయిర్ తోటి కొంచెం చల్లగా చాలా బాగుందన్నమాట అక్కడ లొకేషన్. మేమైతే కొన్ని పిక్స్ దిగాము అండ్ గ్రూప్ ఫొటోస్ కూడా దిగాము. వెంటనే క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. జస్ట్ మేము ఫొటోస్ దిగాము, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అవుతుంది అంతే. ఇంకా వెంటనే క్లైమేట్ అంతా ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. ఆ లోయల్లో నుంచి క్లౌడ్స్ లాగా వచ్చేసి ఫుల్ లొకేషన్ అంతా కూడా ఒక్కసారిగా కనిపించకుండా అయిపోయింది. ఇంతకు ముందు లొకేషన్ వ్యూ చూసారు కదా, ఇప్పుడు ఇలాగా క్లౌడ్స్ వచ్చాక వ్యూ లొకేషన్ ఎలా ఉందో చూడండి. సో ఇంకా అక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండి అక్కడ నుంచి మూవ్ అయిపోయాము. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత డ్యామ్ వ్యూ అనేది క్లియర్ గా కనిపిస్తది అని చెప్తే ఇంకా అక్కడ ఆగి మేము చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి చూస్తే మనకి క్లియర్ గా డ్యామ్ కనిపిస్తుంది చూడండి. లింగా మూవీలో మనకి చాలా పెద్దగా చూపిస్తారు డ్యామ్ అనేది, బట్ ఇదైతే చాలా చిన్న డ్యాము. బట్ చూడటానికి అయితే మాత్రం చాలా బాగుంది. అక్కడ నుంచి కొంచెం కిందకి వాటర్ లోకి వెళ్ళే వే ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడైతే యాక్చువల్ గా వాటర్ రైడ్ ఉంటుందంట. బట్ ఇప్పుడు క్లైమేట్ అనేది ఆ, పైన వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు రైడ్ ఏం లేదు అని చెప్పారు. సో ఇంకా అక్కడ మేమైతే పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడ నుంచి అయితే మూవ్ అయిపోయాము. అక్కడ నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అనేది ఇంకొక షార్ట్ లో షేర్ చేస్తాను. మున్నార్లో మేము ఏమేం ప్లేసెస్ చూసాము అనేది మీకు కూడా క్లియర్ గా షేర్ చేస్తాను, మీరు కూడా చూద్దరు. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.